అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Prameela Srinivas. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాం. ఎవరైతే మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. లైక్ కొట్టడం మర్చిపోవద్దండి, ప్లీజ్ అండి. లైక్ కొట్టండి, చూస్తున్న వాళ్ళు లైక్ కొట్టండి. నేనైతే నా వంట సెక్షన్లోకి వచ్చేసానండి. ఇప్పుడేనండి నేను వంటగదిలోకి వచ్చింది. అన్నీ చక్క చక్క చేసేస్తాను. మనం పొద్దున్నే హుషారుగా స్టార్ట్ చేసామనుకోండి ఇంట్లో పని, నైట్ వరకు మనం పడుకునే వరకు హుషారుగానే ఉంటాం. పొద్దున్నే హుషారు లేకుండా నీరసంగా స్టార్ట్ చేసామనుకోండి ఆ రోజంతా అలాగే ఉంటుంది. హుషారుగా ఉండండి. పొద్దున్న స్టార్ట్ చేసిన దగ్గర నుంచి హుషారుగా ఉండండి, మనకు కూడా హెల్త్కి మంచిది. హుషారుగా చేయాలి ఏదైనా పని, మనకి ఇష్టంగా చేయాలి. ఇష్టంగా చేస్తే మన ఆరోగ్యానికి కూడా మంచిదండి. ఇష్టంగా వంట చేసామనుకోండి కర్రీ ఎంత బాగుంటుందండి, కర్రీ ఎంత బాగుంటుందో ఇష్టంగా వంట చేస్తే. సేమియా ఉప్మా చేద్దామని సేమియా వేపుతున్నాను.
ఇదిగోండి కరివేపాకు మనం బాక్స్లో పెట్టుకునేటప్పుడు ఇట్లా తీసి పెట్టుకోండి. మొత్తం దూచేసి మొత్తం దూసి అంతా ఇట్లా రేఖలు రేఖలుగా పెట్టుకోమాకండి. ఇట్లా రెమ్మలుగా పెట్టుకున్నారనుకోండి మనం వాష్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. అందుకే నేను అట్లాగే అన్నీ అలాగే పెట్టుకుంటానండి నేను. ఇదిగోండి చిన్న చిన్న ఆకులు కా వాష్ చేయాలంటే ఎంత ఇబ్బంది అండి అసలు. మళ్ళీ దానికి ఒక గిన్నె తీసుకొని నీళ్ళల్లో వేసి అట్లా కాకుండా అనుకోండి మనం ట్యాప్ కింద క్లీన్ చేసేసుకోవచ్చు. నేను ఏ ఉప్మా చేసేప్పుడైనాను పోపు దినుసులు ఎక్కువ వేస్తానండి. ఉప్మా చే ఎవరైనా సరే ఉప్మా చేసేప్పుడు ఎక్కువ వేసుకోండి, కర్రీలు చేసేప్పుడు తక్కువ వేసుకోండి. పోపు దినుసులు ఎక్కువ ఉంటేనే బాగుంటుంది.
ఇగో చూసారండి ఎంత మేగడ వచ్చిందో. పాల ప్యాకెట్లు వాడేవాళ్ళు అయితే రెండు పాల ప్యాకెట్లు ఒక్కసారే కాసుకోండి. చూడండి ఎంత మేగడ మందంగా వచ్చిద్ది. ఇట్లా కలెక్ట్ చేసుకొని చక్కగా ఇంట్లోనే నెయ్యి చేసుకోవచ్చు, బయట నెయ్యి నెయ్యి కొనుక్కోకుండా. బయట నెయ్యి కొన్నాం అనుకోండి, ఏ కల్తీలు కలుపుతున్నారో ఎవరికి తెలుసండి. సాధ్యమైనంత వరకు మనం ఇంట్లో చేసుకోవడం బెటర్ అండి. ఇట్లా కలెక్ట్ చేసుకొని నెయ్యి కాస్తూ ఉంటాను. సేమియా ఉప్మాకి నీళ్లు మరిగిపోయినాయి, సేమియాలు వేసేస్తా. చూసారా, అన్నీ ఓన్లీ వైటే వాష్ చేశానండి. నేను అసలు వేరే క్లాత్లో నేను వేయనండి వాషింగ్ మిషన్లో. వైట్ అన్నీ ఒక దగ్గర పెట్టుకుంటా, వైట్ ఒకసారి అట్లా వాష్ చేసుకుంటాను.
వైట్ వాష్ చేసేటప్పుడు వాషింగ్ మిషన్లో మనం ఎన్ని బట్టలు అయితే వేస్తున్నామో వాటిని బట్టి ఒక నిమ్మకాయ రెండు నిమ్మకాయలు అట్లా వాషింగ్ మిషన్లో పిండామనుకోండి, వైట్కి ఏదన్నా మురికి కానీ అట్లా పట్టి ఉన్నది పోద్ది. వైట్ షర్ట్లు వేసిన కాలర్ మురికి అది బాగా పోద్దండి. అట్లా చేయండి. వేరే బట్టల మట్టుకు కలిపి వేయొద్దు. వేరే బట్టల్లో కలిపేస్తే అసలు నీట్గా ఉండవండి వైట్. ఎందుకంటే వేరే బట్టల మురికంతా వాటికి పట్టేస్తుంది. నేను ఎప్పుడు ఇలాగే వాష్ చేస్తానండి. ఇవన్నీ మా వారి అన్నీ ఒక పది రోజులు పక్కన పెడతా, బాస్కెట్ లాండ్రీ బాస్కెట్లో పెట్టి ఉంచుతా. అవి ఒక్కసారి వాష్ చేస్తా వైట్ షర్ట్లు వైట్ బనీన్లు అన్నీ. చూసారా ఎంత నీట్గా వచ్చినాయో. నేను అసలు బ్లూ వాడనండి వైట్ వాటికి, నేను బ్లూ పెట్టను అసలు. వైట్ ఏమి టవళ్ళు కానీ షర్ట్లు కానీ ఈ ఈ జెంట్స్ బనీన్లు కానీ నేను అస్సలు వైట్ బ్లూ అంటూ పెట్టనండి అసలు.
కర్రీ చేయాలండి, చేపల ఇగురు. మేము పెద్దగా పులుసు చేసుకోవాలండి. మన మన ఛానల్లో చాలాసార్లు చూపించానండి చేపల ఇగురు. ఎక్కువ మేము చేపల ఇగురే తింటాం. చేపల ఇగురుకి అన్నీ ఒక్కసారి కలిపేసి అప్పుడు ఉల్లిపాయలు వేగంగానే ఫ్రై అవ్వగానే ముక్కలన్నీ చక్కగా నీట్గా సర్దేసి అంతే అట్లా మూత పెట్టి వండేయాలి. పద్దాక దాన్ని కదపకూడదు. అన్నీ మసాలా వేసేయాలి, ఉప్పు కారం అన్నీ పసుపు వేసి కొత్తిమీరతో సహా వేసేసి కలిపేసి అప్పుడు కర్రీ వండాలండి. లేకపోతే అసలు కుదరదు ఇది. ఎందుకంటే కొత్తిమీర కూడా వేసి కలపడానికి కుదరదు అనమాట చేప ముక్కలకి. ఇట్లా కలిపేసుకొని పెట్టుకొని మసాలా కూడా కలిపేసేసి మసాలా మిక్సీలో వేయాలి. మిక్సీలో వేసి అప్పుడు అది కూడా కొత్తిమీర కూడా ఒకసారి అన్నీ కలిపేసి కర్రీ చేసేస్తా. ఇట్లా కలిపి మ్యారినేట్ చేసి పెట్టామనుకోండి, ఉప్పు ముక్కకి బాగా ఉప్పు కారం పట్టిద్ది. చేప ముక్కలు తక్కువ ఉన్నాయి కదండి, అందుకనే కొంచెం కొంచెం వేస్తున్నాను నేను. అల్లం వెల్లుల్లి పేస్ట్, ఈ దినుసులు ఎక్కువైనాయి అనుకోండి, ఘాటుగా ఉంటుంది కర్రీ, ఎక్కువ వేయకూడదు. కొంచెం కొబ్బరి పొడి, కొంచెం ధనియాలు, ఇదిగోండి మసాలా వేసేస్తున్నా. ఇంకా అసలు మనం కర్రీ వండేప్పుడు వాటర్ పోయడం అలాంటివి చేయకూడదండి. వీటిలో మసాలాలు కొంచెం వాటర్ పోసి చేస్తాం కదా, చాలు, అదే చాలు. కొత్తిమీర, చేపలు ఎగురికి వాటర్ పోయకూడదు, వచ్చిన వాటర్తోనే సరిపోద్ది, ఎగిరిపోద్ది అంతాను. అసలు పులుసుకైనా ఎక్కువ పోయకూడదులేండి, ఇగురికి అసలే పోయకూడదు. పులుసు కూడా చిక్కగా ఒకసారి రెండుసార్లు పోసుకుని పోసుకుంటే చాలు. పాపం కొంతమంది తెలియక చేపల కూర వండడం రాక ఎక్కువ వాటర్ పోసేస్తారు. అసలు చేప అసలు పనికే రాదు అసలు అలా చేస్తే. అన్నీ కలిపేసా, ఇంకేం వేసే పనే లేదు. నాకైతే అసలు ఉప్పులు కారాలు చూసే అలవాటు కూడా నాకు లేదండి. సుమారుగా వేసేస్తా అంతవరకే, తినేటప్పుడు బాగుందా లేదా అంతవరకే. కానీ అసలు వండేటప్పుడు ఉప్పు కారాలు చూస్తాం అలాంటి అలవాట్లు నాకు లేదండి.
ఇగురు కదండి, కొంచెం ఉల్లిపాయలు ఎక్కువే పడతాయి. పులుసు అంటే పులుసు ఉంటుంది కాబట్టి సరిపోద్ది. ఇగురులో ఏముంటుంది, ఉల్లిపాయ ఇగురేగా కలుపుకోవడానికి అదే ఇంకా, అందుకనే కొంచెం ఎక్కువ వేసుకోవాలి ఉల్లిపాయలు. అలా అని మరీ ఎక్కువ వేసుకోకూడదు, తీపి వచ్చేస్తుంది కూర. దానికి ఎంత కావాలో అంతే. ఉల్లిపాయలు బాగా మగ్గిపోయింది చూసారా. ఇవన్నీ నీట్గా ఇట్లా పెట్టేసాం అనుకోండి, ఇంకా కదిపే పని ఉండదు.
ఇదంతా ఈ మసాలా అంతా ఇలా పోసేస్తే ఇప్పుడు కదిపించకూడదు, కొంచెం సేపు ఆగి అప్పుడు కొంచెం స్పూన్తో కదిపిస్తే సరిపోద్ది. దీనికి లిడ్డే పట్టట్ల ఈ చేప తలకాయ వల్ల. చూసారా, ఇట్లా నిదానంగా ఇట్లా టర్న్ చేసుకుంటే సరిపోద్ది. మనం ఇంకేం వేసే పనే లేదు, కొంచెం వివరంగానే స్టవ్ ఆఫ్ చేసేయడమే. స్పూన్తో అయితే అటు ఇటు తిప్పుకోవడానికి ఈ ముక్కల్ని కుదిరిద్ది. పెద్ద పెద్ద గరిటెలు పెట్టకూడదు. చూసారా, లైట్గా వాటర్ వచ్చినాయి, ఇవే సరిపోతాయి ముక్క ఎగిరిపోవడానికి.
చూసారా, చేపల ఇగురు అయిపోయింది. ఇట్లా పైకి నూనె వచ్చిందనుకోండి ఇంకంతే అయిపోయినట్టే. ఇంకా ఇంకా ఎక్కువసేపు ఉంచినా మొత్తం కూర అడుగంటిపోద్ది, అయిపోయినట్టే. స్టవ్ ఆఫ్ చేసేస్తాను. ఇదిగోండి ఇడ్లీ పిండి ప్రిపేర్ చేశానండి. ఇది ఎట్లా ప్రిపేర్ చేశాను చూపించలేదండి, వీడియో మిస్ అయింది, అందుకని ఇప్పుడు చూపిస్తున్నా. కొంచెం ఎక్కువే చేస్తానండి నేను, ఎందుకంటే ఈ ఉదయమే ఏదన్నా మైదా పిండి కలుపుకొని పునుగులు వేసుకోవచ్చు, లేకపోతే ఇడ్లీ పిండి రొట్టె వేసుకోవచ్చు. అందుకని కొంచెం ఎక్కువ చేసి పెట్టుకుంటాను. ఒకసారి బెల్లం మెత్తగా ఉంటుంది, ఒక్కోసారి గట్టిగా ఉంటుందండి. మేము టీలోకి బెల్లమే వాడతామండి, అసలు పంచదార అసలు వాడం అసలు. అందుకే ఇట్లా పొడి చేసి పెట్టుకుంటాను నేను. సో తినకూడదు అనుకుంటే ఏది తినకూడదు అంట, పంచదార బెల్లం రెండు. కానీ కొంచెం పంచదార మీద బెటర్ అండి ఇది. ఈరోజుకి ఇదేనండి వీడియో. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. బాయ్ అండి.